సురేంద్ర అని నేను,
సురేంద్ర అని నేను,
లలిత అని నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు
లలిత అని నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు
బైబిల్ ఇక్కడ మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ వివాహ నిర్ణయము చొప్పున కలిమి అందును, లేమి అందును, ఆరోగ్యమందును, అనారోగ్యమందును, కష్టమందును, సుఖమందును, దుఃఖమందును, అన్ని విషయములలో
మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ వివాహ నిర్ణయం చొప్పున కలిమి అందును, లేమి అందును, ఆరోగ్యమందును, అనారోగ్యమందును, కష్టమందును, సుఖమందును, దుఃఖమందును, అన్ని విషయములలో
అన్ని మరణము మనలను ఎడబాపు వరకు అన్ని విషయములలో నిన్ను ప్రేమించి ఎవరిని
మరణము మనలను ఎడబాపు వరకు అన్ని విషయములలో నిన్ను ప్రేమించి లలితను
సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నానని సంఘం ఎదుట దేవుని ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
సంరక్షించుటకే నా భార్యనుగా చేసుకొనుచున్నానని సంఘం ఎదుట దేవుని ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ఏం చేసినావు సురేంద్ర?
ప్రమాణం సార్.
ఈ ప్రమాణాన్ని ఎంతకాలం నిలబెట్టుకుంటావు?
జీవితాంతం సార్.
Very good. ఆమెకి మైక్, ఆ బైబిల్ ఇక్కడ. ఇప్పుడు లలిత నీకంటే బాగా గట్టిగా పలుకుతా చూడు. లలిత అని నేను,
లలిత అని నేను,
సురేంద్ర అని నిన్ను ఇది మొదలుకొని,
సురేంద్ర నిన్ను నిన్ను మొదలుకొని
ఏమ్మా సురేంద్ర వైపు చూస్తున్నావా మైక్ వైపు చూస్తున్నావా? సురేంద్ర వైపు చూస్తూ సురేంద్ర కొరకు ప్రమాణం చేయాలి. ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ వివాహ నిర్ణయము చొప్పున
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ వివాహ నిర్ణయం చొప్పున
కలిమి అందును, లేమి అందును, ఆరోగ్యమందును, అనారోగ్యమందును, కష్టమందును, దుఃఖమందును, సుఖమందును సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా
కలిమి అందును, లేమి అందును, ఆరోగ్యమందును, అనారోగ్యమందును, కష్టమందును, దుఃఖమందును, సుఖమందును సంఘము క్రీస్తు లోబడినట్టుగా అన్ని విషయంలో నేను నీకు లోబడి నిన్ను ప్రేమించి నీకు మాత్రమే సాటి అయిన సహాయంగా ఉండుటకై నా భార్యనుగా
అన్ని విషయములలో నేను నీకు లోబడి నిన్ను ప్రేమించి నీకు మాత్రమే సాటి అయిన సహాయంగా ఉండుటకై నా భార్యనుగా, భార్యనా భర్తనా, నా భర్తనుగా నిన్ను చేసుకొనుచున్నానని సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
నా భర్తనుగా నిన్ను చేసుకొనుచున్నానని సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ఈ ప్రమాణాన్ని ఎంతకాలం నిలబెట్టుకుంటామా?
సత్యదాకా.
సచ్చేదాకా. Very good. వీరిద్దరు ప్రమాణాలు స్థిరపరచబడినట్లు మన మధ్యలో నరసింహాను గారు ఉన్నారు, ప్రార్థన చేస్తారు.